Kathamanjari శ్రావ్య సంచిక, జూన్ రెండు వేల ఇరవై ఐదు. కథ ఎన్నాళ్ళిలా? కలం డాక్టర్ మజ్జి భారతి గారు, గళం అవసరాల వెంకటరావు. ఎందుకమ్మా వర్రీ అవుతావు? నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను కదా. ఏదోలే, నాన్న నమ్మకాలు నాన్నవి, కాదనడం ఎందుకు? ప్రతిదానికి నీకేం తెలుసు, పల్లెటూరు బుద్ధులు పానుచుకున్నావు కావు అంటే నాన్న బాధపడతాడు, కొంచెం అర్థం చేసుకో అని తెల్లవారకుండానే తండ్రితో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి బయలుదేరి వెళ్ళి సాయంత్రానికి శవమై వచ్చిన కొడుకుని చూసి గుండెలవిసేలా ఏడుస్తూనే ఉంది కాంతమ్మ. వద్దంటున్నా తీసుకెళ్లిన భర్తని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూనే ఉంది. ఎన్ని మాటలన్నా మారు మాట్లాడకుండా కుమిలిపోతున్న భర్తను చూస్తే ఇంకా కోపం వస్తోంది. నీ మూర్ఖత్వంతో ఎంతో భవిష్యత్తున్న బిడ్డను పొట్టన పెట్టుకున్నావు కదయ్యా. నీ భ్రమగాని మంత్రాలకు చింతకాయలు రాలతాయా? బాగా చదువుకున్న బిడ్డ మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడు. అటువంటి వాణ్ణి ఎవరిదో పాదధూళి పడితే వాడికిక తిరుగుండదని, వాడెక్కడికో వెళ్ళిపోతాడని తీసుకెళ్ళావు. ఏమైంది ఇప్పుడు? వెళ్ళిపోయాడు, వాడెక్కడికో వెళ్ళిపోయాడు, మనకు అందనంత దూరాలకు వెళ్ళిపోయాడు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్న కాంతమ్మ ఒక్కసారి దెబ్బతిన్న వృక్షంలా నేల కొరిగింది. ఏమైందేమైందని అందరూ ఆతృతగా చూస్తుంటే ఉవ్వెత్తున ఎగసిపడే కెరటంలా లేచి పూనకం వచ్చినట్టు ఊగిపోసాగింది. భయంకరంగా కనుగుడ్లు తిప్పుతూ చూడసాగింది. ఆ చూపు ఎవరి మీద పడితే వాళ్ళు కాంతమ్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలంటేనే భయపడిపోతున్నారు. కళ్ళల్లో నుండి నిప్పులు కారుతున్నాయా, రక్తం కారుతుందా అన్నంతగా జ్వలిస్తున్నాయా ఆ కళ్ళు. ఇంతలో ఆమె చూపు దూరంగా ఉన్న ఓ కుర్రాడి మీద పడింది. ఇలా రా పిలిచింది. వాడు భయపడి ముందున్న వాళ్ళ వెనక్కి నక్కాడు. నేను అమ్మన్రా, పోలేరమ్మను, భయమెందుకు? సూర్యుడు పోయాడురా, ఇక చందమామే వెలుగివ్వాలి అంది శాంతంగా. దాంతో మరీ బెంబేలెత్తిపోయాడు ఆ పిల్లాడు. చనిపోయిన వాడి పేరు సూర్యప్రకాష్, ఈ పిల్లాడి పేరు చంద్రకాంత్. మరి వాడితో వచ్చిన సూర్యప్రకాష్ క్లాస్మేట్స్ కూడా బిక్క చచ్చిపోయారు. ఆ ఊరికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న హై స్కూల్లో చదువుతున్నాడు సూర్యప్రకాష్. దూరమైనా అక్కడ బాగా చెప్తారని ఆ స్కూల్లో జాయిన్ చేయించింది కాంతమ్మ. చుట్టూ ముగిన వాళ్ళందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ పిల్లాడి పేరు కాంతమ్మకి ఎలా తెలుసా అని.
ఈ ఊరు కుర్రాళ్లకి ఆశ్చర్యమే. ఎందుకంటే చందు ఎప్పుడూ ఈ ఊరు రాలేదు. సూర్య వాళ్ళ అమ్మ ఎప్పుడూ వాళ్ళ స్కూల్కి వెళ్ళలేదు. పోనీ వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ ఏమో అనుకుంటే అదీ కాదు. చందుకి సూర్య అంటే అస్సలు పడదు. చదువులో తనకు పోటీ సూర్యేనని. ఇదెలా సాధ్యం? నిజంగా పోలేరమ్మ ఉందా అన్న అయోమయంలోనే చందు వెళ్ళరా అని ముందుకు తోశారు వాణ్ణి. హఠాత్తుగా ఆడవాళ్లలో సందడి మొదలైంది. చూస్తారేమర్రా ముర్రాటలు, పసుపు నీళ్లు పట్టరండి. పోలేరమ్మ, మనూరి పోలేరమ్మ, లేకపోతే ఆ పిల్లాడి పేరెలా తెలుస్తుంది అంది ఊర్లో పెద్దదైన ఆదెమ్మ. పసుపు నీళ్లు పోయించుకున్నాక స్కూల్ ఫస్టే కాదు జిల్లా కూడా ఫస్ట్ వస్తావు, నా మాట పొల్లు పోదరా అన్న కాంతమ్మతో, అమ్మా పోలేరమ్మా ఊరికేటి చెప్తావో చెప్పు అన్న ఆదెమ్మతో, ఎవర్రా నేను లేనా? మీ బాధలు నాతో చెప్పుకుంటే తీర్చనా? నా మీద నమ్మకం లేదా? వాడెవడి దగ్గరకో వెళ్ళారు, ఏమైందో చూశారు కదా, ఇంకోసారి ఇలాంటి తప్పు చేయకండి అని ఊగిపోతూ ఊగిపోతూ దబ్బున పడిపోయింది. మరి తెలివిలేదు. జిల్లా జన విజ్ఞాన వేదిక వారి సమావేశం వాడిగా వేడిగా జరుగుతోంది. దేవుళ్ళు దెయ్యాలనేవి సైన్స్ పరంగా చూస్తే బూటకమని, పూనకం రావడం అనేది ఒక మానసిక సమస్య అని, దానికి చికిత్స తప్పనిసరిగా తీసుకోవాలని, లేని పక్షంలో ఆ సమస్య జటిలమై ప్రమాదహేతువు కావచ్చని ఆ సమావేశంలో చర్చిస్తున్నారు. అసలు ఈ సమావేశం జరగడానికి ముఖ్య కారణం జిల్లా కేంద్రానికి పదిహేను కిలోమీటర్ల దూరానున్న ఊర్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు. ఆరు నెలల క్రింద ఆ ఊరి గ్రామదేవత పోలేరమ్మ ఒకరిపై పూని, బిడ్డా స్కూల్ ఫస్టే కాదు జిల్లాకి కూడా ఫస్ట్ వస్తావని చెప్పిన పిల్లవాడికి రాష్ట్ర స్థాయిలో కూడా మూడవ ర్యాంకు రావడం. నాకు మంచి మార్కులు రావడానికి కారణం పోలేరమ్మ తల్లి మాటలే. ఆరు నెలల క్రితం దొంగబాబా పాదధూళికి జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన నా క్లాస్మేట్ ఎప్పుడూ నా వెన్నంటే ఉండి నాకు ప్రోత్సాహమిస్తున్నాడని చెప్పడం, దానికి మీడియా డిబేట్ల మీద డిబేట్లు పెడుతూ సైకాలజిస్టుల అభిప్రాయాన్ని తీసుకుని, మీ ఉద్దేశం ప్రకారం ఆ అబ్బాయికి మానసిక సమస్య ఉన్నట్టా అని వారిని ప్రశ్నిస్తూనే, జనాభిప్రాయం ప్రకారం దైవాంశ ఉండొచ్చంటూ ప్రతి సంవత్సరం జరిగే ఆ ఊరి గ్రామదేవత పండగకు చాలా ప్రాముఖ్యతనిచ్చి, ఊర్లో నేనుంటుండగా ఆ సోములారు ఈ సోములారని పూజిస్తే సహించను, ఏ ఏటికా ఏడు ఆడంబరం పెరుగుతుంది కానీ భక్తి పెరగడం లేదు. ఆడంబరాలు బలులు కాదరా నేను కోరేది, భక్తిరా భక్తి. భక్తితో పెట్టిన పరమాన్నమే నేను తింటాను. వచ్చే ఏడు కల్లా ఈ ఊర్లో స్కూల్ ఉండాలి అని చెప్పింది. ఆ ఊరి పోలేరమ్మ మామూలు దేవత కాదు. ఆమె చెప్పిన ప్రతి మాట అక్షరాలా జరుగుతుందనే భావాన్ని ప్రజల్లోకి పరోక్షంగా తీసుకెళ్లడం జన విజ్ఞాన వేదిక సభ్యులను వ్యాకులతకు, కోపానికి గురి చేస్తోంది. బాధ్యత గల మీడియానే వాటి రేటింగు కోసం ప్రజలకు, మరీ ముఖ్యంగా చదువుకున్న పిల్లలకి ఇటువంటి తప్పుడు సంకేతాలనిస్తే ఎలా అని చర్చల అనంతరం ఆ ఊరెళ్ళి పోలేరమ్మ పూనిందని చెప్తున్న వాళ్ళని కలవాలని నిర్ణయానికొచ్చి ఒక బృందం బయలుదేరింది. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రశ్నించినా ఏమో నాకేం తెలీదు, ఆ సమయంలో పోలేరమ్మ నా చేతి ఏమి చెప్పిస్తుందో నాకు గుర్తుండదు, వాళ్ళు వీళ్ళు అనుకున్న దాన్ని బట్టి తర్వాత నాకు తెలుస్తుందన్నదే ఆవిడ మాట. ఆరు నెలల క్రితం జరిగిన తొక్కిసలాటలో తెలివైన ఆమె బిడ్డ చనిపోయాడని ముందే తెలుసు. కానీ ఆవిడ పదవ తరగతి వరకు చదివి మానేసిందని, తెలివైందని, పిల్లాడిని దగ్గర కూర్చోపెట్టి చదివించుకునేదని, బిడ్డ శవం ఉంటుండగానే పోలేరమ్మ పూనిందని, ఇప్పుడు ఆ ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా ముర్రాటలు పోస్తే పోలేరమ్మ వస్తుందని, పోలేరమ్మ మాట దాటితే కలలోకొచ్చి మరీ చెప్తుందని ఇరుగు పొరుగులని అడిగిన సమాచారంతో తెలిసింది. ఆమె తెలివైనది. బాగా చదివే ఆమె బిడ్డ చనిపోవడం, బలులివ్వొద్దని చెప్పడం, దొంగస్వాములను నమ్మొద్దనడం, స్కూలు కట్టించమనడం, వీటన్నిటికీ లింకు చేస్తే ఆమె మానసిక సంఘర్షణకు లోనైందనే విషయం జరిగిన సంఘటనలకు కారణమని తెలిసింది. ఇక చేయాల్సింది ఆమెకు ఆ నిజం చెప్పడం, మూఢనమ్మకాల్లో మునిగిపోయిన ప్రజలకు ఆమె చేతే ఆ నిజాన్ని చెప్పించడం. ఈసారి ఎవరూ లేకుండా ఆమె ఇంటికి వెళ్లారు. జరుగుతున్న వాటికి ఆమె పడుతున్న మానసిక సంఘర్షణే కారణమని, చికిత్స తీసుకుంటే మంచిదని ఆమెకు చెప్పి ఒప్పించడం వాళ్ళ ఉద్దేశం. ఎంత చెప్పినా ఆమెదొకటే మాట, నాకేమీ తెలీదు, నేను బానే ఉన్నాను అని. మూఢనమ్మకాల ఊబిలో నుండి ప్రజలను లాగలేకపోతున్నామన్న నిస్పృహ వాళ్ళ కళ్ళల్లో. వాళ్ళని చూస్తుంటే ఆరు నెలల క్రితం జరిగిన విషయం ఇప్పటికీ కళ్లకు కట్టినట్టే కనిపిస్తుంది కాంతమ్మకు. ఎప్పటికైనా మర్చిపోగలదా?
భర్తకున్న ఆ మూఢనమ్మకం నుండే కదా బిడ్డను కోల్పోయింది. బిడ్డలను భర్తలను అయినవారును పోగొట్టుకున్న తనలాంటి వాళ్ళు ఎంతమందో. పేదరికం కారణంగా తన చదువు ఆగిపోయింది. ఆశలన్నీ కొడుకు మీద పెట్టుకుని చదివించుకుంటోంది. వాడు కూడా బాగా చదువుతాడు. వాడి క్లాసుకి వాడు ఇంకొకడే మొదటి రెండు స్థానాల్లో ఉంటారట. అమ్మా, పేరుకు తగ్గట్టు వాడు చందమామలా ఉంటాడే, వాడితో ఫ్రెండ్షిప్ చేసుకుందామని ఉంది. కానీ నేను పోటీ అని వాడికి నా మీద కోపం. వాడు నేను ఫ్రెండ్స్ అయితే ఎంత బాగుంటుందో అని కొడుకు తనకెన్నిసార్లు చెప్పలేదు. పోనీలేరా, పోటీ అనేది చదువు వరకే కానీ మనుషుల మధ్య కాదని పెద్దయ్యాక వాడికే తెలుస్తుంది. అప్పుడు నీతో స్నేహం చేస్తాడంటే ఎంత మురిసిపోయేవాడో. ఇప్పుడు వీడిని చూసి వాడి ముఖంలో ఒక పశ్చాత్తాప భావం, ఇన్నాళ్ళు వీడిని దూరంగా పెట్టానని. అది చూసి వాడే చందు అని తను గుర్తుపట్టింది. తన అంచనా తప్పవలేదు. ఇక పోటీ లేదని వాడు అనుకుంటే పర్వాలేదు, కానీ ఒకవేళ వాడు చదువుకుంటున్నప్పుడు సూర్య గుర్తుకొస్తే, ఆ పిల్లాడి ముఖం చూస్తే రెండోదే నిజమయ్యేటట్టుంది. అప్పుడు పరిస్థితి ఏంటి? అందుకే బిడ్డపోయిన దుఃఖాన్ని దిగమింగుకుని ఆ రోజు అలా చెప్పింది. రిజల్ట్స్ వచ్చాక వాడు తిన్నగా తన దగ్గరకు వచ్చి, అమ్మా ఇది సూర్యాకి రావాల్సింది అని వాడు వెక్కి వెక్కి ఏడుస్తుంటే తన దుఃఖాన్ని ఆపుకుని వాడికి సర్ది చెప్పడానికి ఎంత కష్టపడవలసి వచ్చిందో తనకే తెలుసు. తలుచుకుంటే ఇప్పటికీ కన్నీళ్లు ఏర్లై పారుతాయి. బయటకు రాబోతున్న కన్నీటిని బలవంతంగా లోపలే అదిమేసింది. సొంతగా ఆలోచించే తెలివితేటలు లేని వారికి మూఢనమ్మకం ద్వారానైనా కొంత మేలు జరిగితే, అందుకే పోలేరమ్మ అవతారం ఎత్తవలసి వచ్చింది. అవన్నీ వీళ్లకు వివరించవలసిన పనిలేదు. వాళ్లను సాగనంపుతూ ఆమె అన్న మాటలు, చదువులేని నాబోటి వాళ్లకు మంచేదో చెడేదో చెప్పాలనుకోవడం బాగుంది. చదువుంటే ఆలోచనా పరిధి పెరుగుతుందని, ఆర్థిక పరిస్థితులు బాగా లేనప్పుడు వాటిని తప్పించుకోవడానికి మూఢనమ్మకాల వైపు జనాలు మొగ్గుతారని మీ బోటి పెద్దలకు తెలుసు. అందరికీ విద్య అనేది మన విద్యా వ్యవస్థలో ఎప్పటి నుంచో పొందుపరచబడి ఉన్నా ఎంతవరకు అమలవుతోందనేది మీలాంటి వాళ్లకు తెలుసు. పేదరికం రూపుమాపడానికి అమలు చేసే స్కీముల్లో ఎన్ని స్కాములో తెలిసిందే. అది అలా పక్కన పెడితే ప్రజలను పాలించేవాళ్లే ఎన్నికల్లో నెగ్గడానికి యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటే వాటి మీద అంతగా చర్చలుండవేమి? అవి చేయడంలో పాలకులు ప్రజలకిచ్చే సందేశం ఏమిటి?
బాగా చదువుకున్న వాళ్లే బాబాల వెంట పడుతూ ఉంటే సమాజం ఎటుపోతుంది? ఎన్నాళ్ళిలా? కాసేపు అవన్నీ కూడా పక్కన పెడదాం. ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారో అదే ఈ ఊరి పోలేరమ్మ చెప్తోందేమో. ఆ మాటలు అంటున్నప్పుడు ఓ బాధా వీచిక ఆమె ముఖంలో కనపడింది. ఏనాటికి తర్కబద్ధంగా ఆలోచించాలనే యోచన ప్రజల్లో కలుగుతుంది? ఎన్నాళ్ళిలా అనే ఆమె ప్రశ్నలు ఇంటికొచ్చిన జన విజ్ఞాన వేదిక సభ్యులను వెంటాడుతూనే ఉన్నాయి. నిజమే, ఎన్నాళ్ళిలా? Kathamanjari శ్రావ్య సంచిక, జూన్ రెండు వేల ఇరవై ఐదు. కథ ఎన్నాళ్ళిలా? కలం డాక్టర్ మజ్జి భారతి గారు, గళం అవసరాల వెంకటరావు.